మరి ఎవరైనా చచ్చిపోతే మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిది వద్దులా పక్షికి పెడతాం పచ్చికి పెట్టిన తెలివి కళ్ళు పెద్ద మనసులు అడుగుతారు నిన్న మొన్న పచ్చికి పెట్టిన కాకులు వచ్చినాయే బిడ్డ కాకి తిన్నదా అంటారు ఈ కాకే ఎందుకు ముట్టన్నాయంటే దానికి ఒక అర్థం ఉన్నది ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలిగిపోతుంది కాకి ఎందుకు అంటే పూర్వము లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు బ్రహ్మదేవునికి మునివాన్మడు బ్రహ్మదేవుని కుమారుడు బ్రహ్మ కశ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ వాడు నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు వారు శాస్త్రములు ఆపోసిన అమరవేద పండితుడు నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చిరెక్కి రాజ్యమేలిండు అటువంటి భయానికి బ్రహ్మదేవుడు అచ్చి పొద్దున పంచంగం చెప్పాలి కర్ణుడంటే వానదేవుడు అచ్చి అలుకుదల్లాలి మరి బిడ్డ గాలిదేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి బ్రహ్మ ముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివ పార్వతులు వచ్చి పూజ కట్టు అని పూజా మందిరంలో కూర్చుండాలి అగో అంతటి ఎల్లిచ్చుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గద పెట్టుకుంటా పోతాడు యమధర్మరాజు చూసిండు కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతుంది ఆ వాన్జోలికి పోయి బిడ్డ షైదు ఉంచుకుండెందుకు జట్టు కనిపించడందుకు ఆడు మంచోడు కాదు నవగ్రహాలనే మెట్లు కట్టిండు సురతి ముప్పై మూడు కోట్ల దేవతల ఎట్టివాడుతున్నాడు ఎన్న జాగుంటానని యమధర్మరాజు ఉడుకుతాడు ఉడుకుతా అంటే కాకి కనిపించింది ఆ కాకి యొక్క శరీరము లోపల యువధర్మరాజు తలదాసుకున్నాడు దాన్ని పరకాయ ప్రవేశము అంటారు పరులు పరులు అంటే ఇతరులు కాయము అంటే శరీరం మరి దాని పరకాయ విద్య అయితేనే అంత ప్రవేశించగలుగుతాడు కాకి కడపొచ్చి యమధర్మరాజు ఆగున్నాడు మరి రావణ సూర్యుడు యమపురి పట్టమంతా విరిగిండు గాని యమధర్మరాజు కనిపియలేదు పిరికి బంద కుమ్మరి పిల్ల రాదా రేపు బయటికి రాదా విదయనాడు కాకుండా చంద్రుడు తదియనాడైనా తనకు తాను బయటకు వస్తాడు దొరకకపోతాడా ఏడికి పోతాడని వాడు వెనకకు మరి లంకకు వేయండి తర్వాత కాకి కడుపులకు వెళ్ళి బయటకి వచ్చిన యమధర్మరాజు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల లంకా వేళ రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క దీవెన పెడుతున్నా ఎప్పటికి నీకు వయస్తనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు అకాల మృత్యువు చేత దత్తవు గాని ఆయుష కూడిందని నా ఇచ్చ నేను అచ్చి ప్రాణందియ్య అకాల మృత్యు అంటే ఓ కరెంటు తీగ వినాలితే షాక్ కొట్టు ఎవడన్నా కట్టెట్టి దెబ్బ కొడతాను గప్పుడు నీ ప్రాణం తీత్త గాని నా ఇస్త నేను నీ ఆయుష కూడిందని అచ్చి ప్రాణం దియ్య కలియుగం ఇంకా పుట్ట ఉన్నది పెరగ ఉన్నది ఉప్పు పప్పు చోట ఉడక ఉన్నది ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ కగ్గి కగ్గిపెట్టి మూడు వద్దుల ఐదు వద్దుల్లా పదకొండు పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో చక్కగా అటువంటి వాని జీవి సర్గం వారే నరకం రావద్దని జీవనో